హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ village మరుగుమందండి. ఈ మరుగుమందుని స్వయంగా మా అడవి ప్రాంతాల నుంచి పవర్ఫుల్ పదహారు రకాల మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా మరుగుమందుని మా తాండాలో తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ, అంటే మనం ఇష్టపడ్డ వ్యక్తిని, అలాగే భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, వేధించడము, భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటి పనులు చేస్తుంటే ఈ మరుగుమందుని మంచి కోసం మాత్రమే ఈ మరుగుమందుని పెట్టి వాళ్ళను మనం వశపరచుకోవచ్చండి. అలాగే తల్లిదండ్రులు మాట వినని పిల్లల సమస్య, అలాగే అత్తాకోడల మధ్య సమస్య, సమస్య ఏదైనా సరే ఈ మరుగుమందు పెట్టడం ద్వారా పూర్తిగా ఒక వ్యక్తిని మన మాట వినే విధంగా, మన మీద ప్రేమ కలిగే విధంగా చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు, ఒకటి లిక్విడు, రెండోది వచ్చేసి పౌడరు. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలి. పౌడర్ను వచ్చేసి మనం తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి పెట్టాలి. ఇలా పెట్టడం ద్వారా ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ వశం కావాల్సిందే. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, eight two four seven zero nine one zero five zero. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ తాండా మరుగుమందుని తీసుకోగలరు. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు.